ఆ తర్వాత నువ్వే చేసుకొని తినేది. ఇది అది కూడా చేయదు, నువ్వే చేయాలి. బడికి పోతుంటే సరిగా
నాకు అసలే దెబ్బ తగిలింది.
ఫ్యూచర్లో వ్యవసాయం చేయాల్సింది నువ్వే.
చేస్తా,
చేస్తాను.
చేద్దాం. ఇప్పుడు కూడా వ్యవసాయం చేయొచ్చు అనుకుంటా. ఇక్కడ నీళ్ళు లేవు అసలు, మెయిన్ ఇక్కడ నీళ్ళు లేవు.
నీళ్ళు పలుచగా విద్య
నేను కూడా దిగాలనిపిస్తుంది నాకు. వ్యవసాయం చేద్దాం
పో, దిగిపో.
ఒకసారి. వ్యవసాయం చేస్తే కదా, ఒకసారి వ్యవసాయం చేస్తేనే కదా దిగడానికి. ఫస్ట్ టైం దిగాలి కదా నేను. ఫస్ట్ దిగా, సెకండ్ రోజు దిగుతున్నా.
ఏయ్ నారది
ఇట్రా ఇట్రా, చూడు చూడు చూడు, ఇట్రా ఉండు,
అడుగులు అడుగులే వేయాలి, మొత్తం తక్కకూడదు.
నేను ఇట్రా చెప్తా.
ఖాళీ ఖాళీగా ఉన్న దాంట్లో దిగాలి.
ఇక్కడ
ఇదిగో అట్లా కాలు పెట్టాలా. కాలు వేసేటప్పుడు మళ్ళీ వాటి సందులో పెట్టాలి, దాన్ని తొక్కకూడదు.
ఎక్కడ?
దారి దారి ఉరిమైన వేయకూడదు కాలు. ఇదిగో ఇట్లా పెట్టు, కాలు చక్కగా పెట్టు.
కాంతులు రా,
ఉరిమైన వేయకూడదు, ఉరిమైన వేయకుండా అవతల అది మళ్ళీ ఆ పక్కనే అట్టా ఉరి మీద వేయకూడదు.
బారికి పోవాలి. ఇంకా దారి దారి
దారిలోనే వేయాలా?
అదిగో ఉరి దుక్కే చూడు, ఎక్కడ తొక్కుతున్నావా? అట్ట కాదు తొక్కేదే.
దారి అది.
సారీ, ఇదా?
అట్ట అది ఆ కర్ర లేపు,
లే పడే కాక నేను అవతారం ఉన్నా.
అది ఆ కర్ర లేపు.
లే ఇంకా
చిన్నగా చిన్నగా ఇట్రా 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 ఇట్రా, అట్ట ఆ కర్ర లేపు.
చచ్చిపోద్ది.
అదిగో నీ వెనక, నీ వెనక
అదంతా వెనకాల.
అది కర్ర పెట్టు.
ఫస్ట్ టైం దిగాను, తర్వాత సెకండ్ టైం ఇప్పుడే.
పా పా.
అప్పుడప్పుడే చిన్నప్పుడు స్వాతి అత్త వచ్చినప్పుడు దిగిలా రెడీ.
వరేవా, వెరీ డేంజరస్. వరి వరి మరీ డేంజరస్. నేను కూడా వేసుకోవచ్చా?
ఏది ముందు చల్లేదానికి నేను వేసుకుంటుంది.
నేను కూడా చల్లినా చల్లాలనిపిస్తుంది.
పాల ఓట వస్తుంది. ఇట్రా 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 ఇట్రా. ఇదేం చేయగలుగుతాం? 20 నిమిషాలు పడుతుంది.
ఈ దోమలంతా ఇట్లాగే ఉంటాయి, దోమలంతా ఇలాగే ఉంటాయి. ఓయమాయిన్ ఉయ్యమాయిన్. నీళ్ళ పట్టు పడతా. దీన్ని ఎట్లా వేస్తే లోపలికి పక్క పక్కన పోతుంది. పోతే అప్పుడే మనకి వరి మొత్తం వస్తుంది. అండ్ ఫస్ట్ మనం తినగలుగుతాం. అంటే వరికి కావాల్సిన మొత్తం కావాలంటే తెచ్చుకోవాల్సిందే. అంతా ఇట్లా పెట్టాలి. నీళ్ళు ఇట్లా పోస్తే అవి మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. ఇట్లా పోస్తే అవి కొంచెం కొంచెం ఇట్లా పెరిగి.
ఆ పైకి చల్లుకొని ఆ పైకి చల్లుకొని.